నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తీసుకొచ్చినటువంటి తెలంగాణలో మీ కుటుంబం నిలబడ్డది తప్ప తెలంగాణకు అరిగింది లేదు. తెలంగాణకు అరిగింది ఉంది, ఒరిగింది లేదు. అరిగింది ఎంత అంటే 7 లక్షల కోట్లు.
ఎంపీ గారు Chamala kiran Kumar Reddy గారు, మీరు పార్లమెంట్లో మీకు ఇంత జ్ఞానం లేని చిన్న పోర, నీకన్నా ఎల్కేజీ అదే పోరగాడు బెటరు. నీళ్లు నిధులు నియామకాలు. ఇప్పుడు నియామకాలు పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు వచ్చినాయి, తెలంగాణ రాష్ట్రానికి నిధులు వచ్చినాయి. ఒకరి చేతిలో చెప్పులు మోసుకున్న బతికిన మీ బతుకులు ఈరోజు మీరు స్వయంగా పరిపాలన చేసుకుంటున్నారంటే అది కేసీఆర్ గారి యొక్క భిక్ష. మీరు పొద్దున్న లేస్తే కేసీఆర్ గారు కాలు మొక్కాలి, పడుకునేటప్పుడు కూడా కేసీఆర్ గారు కాలు మొక్కాలి. మీ బతుకులకు ఎప్పుడు కూడా మీరు వార్డ్ మెంబర్గా కూడా గెలిచే ప్రసక్తి లేకుండేది. ఏదో కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకత వల్ల తెలంగాణ రాష్ట్రంలో మీకు ఎంపీ పదవులు, సీఎం పదవులు, మంత్రుల పదవులు, ఎమ్మెల్యే పదవులు మీకు బిచ్చం బిచ్చం పెట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. మీరు చిప్పకూడు దీన్ని బతికే రోజులు ఉండే మీ బతుకులకి దేవుడు లేక లేక కరుణించిన ఒక కరుణకి మీరు ఈరోజు ఎంపీలుగా అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర నీళ్ల గురించి మీకు అవగాహన లేదు. మీకు లేక లేక ఎంపీ అయ్యారు తప్ప మీకు అవగాహన లేని మీకు ఆ ప్రెస్ మీట్ పెట్టడం కూడా మీకు వేస్ట్ అని నా యొక్క అభిప్రాయం. తెలంగాణ రాష్ట్రం ఒరిగింది అరిగిందా? ఇంకెన్ని రోజులు రాబోయ్ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజల్ని ఇదే విధంగా మోసం చేసుకుంటూ పోతారు? నీళ్లు లేవు, నిధులు లేవు. తెలంగాణ రాష్ట్రానికి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు కేసీఆర్ అని చెప్తే, మరి తెలంగాణ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 1,80,000 కోట్ల రూపాయలు మీరే అప్పు చేసి ఏం పీకి కట్టలు కట్టారు? ఎవరి కోసం పీకి కట్టలు కట్టారు? దేనికోసం పీకి కట్టలు కట్టారు? పార్లమెంట్లో పోయి నీ గొంతు ఎక్కడైనా వినిపించావా? నీ ముఖం ఎక్కడైనా పార్లమెంట్లో అవుపడిందా? పార్లమెంట్లో తదితర రాష్ట్ర ఎంపీలు వారి రాష్ట్రానికి నిధులు కావాలని పార్లమెంట్లో గొడవలు చేస్తూ ఉంటే, చర్చ చేస్తూ ఉంటే రూములో తీసుకొని వచ్చిన దద్దమ్మలు మీరెక్కడ? తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చి నీళ్లు నిధులు నియామకాలను ఏర్పాటు చేసిన కేసీఆర్ గారి పాలన ఎక్కడ? ఏం మాట్లాడుతున్నావు Chamala kiran Kumar Reddy గారు? మీకు మెదడు లేదు, ఆ మెదడులో తెలివి లేదు, మీకు సబ్జెక్టే లేదు. ఎప్పుడు నువ్వు ఎంపీ అయినావు, నీ కుటుంబం బాగుపడదా? ఎలక్షన్ అప్పుడు నీకు Revanthreddy ఒక 100 కోట్లు 200 కోట్ల పెట్టుబడికి ఇయ్యలేదా? ఇన్ని నాటకాల 7 లక్షల కోట్లు అప్పు చేసిండు కేసీఆర్. 4,50,000 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు అప్పు చేసిండు. దాని తగ్గట్టు తెలంగాణ రాష్ట్రం బాగుపరిచిండు. ఎడారిగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లతోటి బ్రహ్మాండంగా నింపాడు. ఇది మీకు సన్నాసులకు మీకు అర్థం కాదు. మీరు బ్రతుకున్న రోజులు కేసీఆర్ని పాట పాడుకున్నాడు తప్ప మీ బతుకులకు పరిపాలించడం చేత కాదు.
ఒరిగింది ఏంటంటే మీ కుటుంబం బ్రహ్మాండంగా సిటీ చుట్టుపక్కల ఫంక్షన్ హాళ్ళు, చుట్టుపక్కల వందల కొద్ది ఎకరాలు, వేల కోట్లు, లక్షల కోట్లు, వేల కోట్లు కూడా కాదు పెడితే ఇక్కడ పెట్టుబడులు పెట్టకుండా
అందుకనే కేసీఆర్ వేల కోట్ల రూపాయలు సంపాదించిండు, ఆ సిటీ అవతల భూములు సంపాదించిండని పేదల భూములు గుంజుకుంటుండ్రు, అదేవిధంగా విద్యార్థుల భూములు గుంజుకుంటుండ్రు, అదేవిధంగా మూసీల కట్టుకున్న పేద ప్రజల ఇండ్లను కూడా బుల్డోజర్లు జిలాయించి మరి కూలగొట్టిండ్రు. నీ అంత కబ్జాకోర్లు, నీ అంత లత్కోర్గాళ్ళు, నీ అంత బద్మాస్గాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎడనే ఉంటారా? ఇదే Congress పార్టీ వాళ్ళు ఎక్కడైనా ఉంటారా? ప్రజల్ని పీడించుకునే పాలన ఎక్కడైనా ఉందా అంటే Congress పార్టీలోనే ఉంది కదా. ఎంపీ Chamala kiran Kumar Reddy గారు, ఏ మీకు తెలియదా?
ఇక్కడ మిగిలి గాళ్ళ కింద జారుతుంటే తీసుకొని దుబాయ్లో గిబాయ్లో పెట్టుబడి పెట్టుకునే స్థాయికి మీరు మాత్రమే ఈ రోజు నిలబడ్డారు. తెలంగాణ ప్రజలు మాత్రం ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు మేము వచ్చినాక తెలంగాణ ప్రజలకు సన్న బియ్యము
నాకు మంచి మాటలు వస్తుంది. నిన్ను గాడిదని తిట్టినా ఒకటే అనిపిస్తుంది నాకు, దారిలో పోయే కుక్కని కానీ నిన్ను తిట్టినా కానీ ఒకటే అనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు బుట్టా తట్టా పట్టుకొని బయలుదేరుతున్న అవ్వ అనుకుంటా పాటలు పాడుకుంటూ కన్నీళ్లు కార్చుకుంటూ పల్లెను వదిలి, తల్లిని వదిలి, పిల్లను వదిలి ఇతర రాష్ట్రాలకు వలసపోయినప్పుడు ఏడబోయిన Chamala kiran Kumar Reddy గారు ఈరోజు అదే వలసపోయిన వ్యక్తి ఈరోజు తన వరిల తన చేనుల బీడు వారిన పొలాల్లో పుష్కలంగా నీళ్లు వారించి భూమిని దున్ని చదును చేసి బురద చేసి పంటలు పండించి లక్షల లక్షలకు మెట్రిక్ టన్నుల వడ్లను పండిస్తున్న తెలంగాణ రాష్ట్ర పరిస్థితి, తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎక్కడికి పోయిందో నీకు తెలియదు. కానీ పేరుకు మాత్రం ఎంపీవి, నిన్ను తిట్టినా గాడిద తిట్టినా ఒకటే. నేనేమంటున్నా అంటే Chamala kiran Kumar Reddy గారు, మీకు సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేనప్పుడు మూసుకొని కూర్చోవాలి. అంతేగాని లేనిపోని ఆరోపణలు చేసి మళ్ళీ ఆ బీఆర్ఎస్ పైన దుమ్ము పోసినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ లేపినట్టు అయితే తప్ప.